అన్నం అయితే వండేసిన ఇప్పుడే పొగలు వేస్తుంది డబ్బా, ఇంకా దింపగాని దింపలేదు.
అర్ధ కేజీను.
అర్ధ కేజీ లేక అరకులు అరకులో నీకు తొందరగా రాదనమాట.
అన్నం ఎంత కిలోనా?
చేరు చేరు అర్ధ కే అర్ధ
ఏ ఎంత సాంబార్?
సాంబార్ చికెన్ సాంబార్.
చికెన్ సాంబారా?
హాయ్ అండి అందరికి, ఈరోజు అయితే మరి
గట్టి చెప్పు.
హాయ్ అండి అందరికైతే మరి ఈరోజు అయితే సండే బా మా ఇంట్లో మరి అయితే ఈరోజు సండే కాబట్టి కర్నూలు సన్మాసరం బియ్యం, కర్నూలులో చిన్న బియ్యం సోనా చిన్న బియ్యం అంటారు మాకెళ్ళైతే మరి చిన్న బియ్యం అండి.
కర్నూలు సోనా అంటారు.
మరి
మరి ఇంకా అర్థం కావాలంటే చిన్న బియ్యం అంటారు.
చిన్న బియ్యము మన చిన్న బియ్యం అయితే అన్నం అయితే వండేసిన ఇప్పుడే పొగలు వేస్తుంది డబ్బా, ఇంకా దింపగాని దింపలేదు, ఇప్పుడే వండినా వండినాను. మరి దాంట్లోకైతే అర అర కిలో కదా, అర అర
అరకిలో అర్ధ కేజీను.
అర్ధ కేజీ లేక అరకు అరకిలో నీకు తొందరగా రాదనమాట. అర్ధ కేజీ కూర తెచ్చి చికెన్ తెచ్చినాడు మా ఆయన అయితే, చికెన్ కానీ చేసి పెట్టిన ఆల్రెడీ.
అన్నం ఎంత కిలోనా?
చేరు చేరు అంటే కిలోనా?
అంతే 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 అంతేలే. చూపెట్టు.
అర్ధ కే అర్ధ
ఏ ఎంత సాంబార్?
సాంబార్ చికెన్ సాంబార్ మా సేర ఒక అర్ధ కేజీ అయితే కూర తీసుకొచ్చినా, ఒక సేర అయితే సోన్మాసం చిన్న బియ్యం అయితే వండినాను అబ్బా రాత్రి కాబట్టి బా సండే బాగుంటది అని వండినా.
చికెన్ సాంబారా? చికెన్ షేర్వా.
మరి మరి అవుతుందో కాదో అర్ధ కేజీ చికెన్ అందరూ ఒకటేసారి కూర్చొని తిన్నాక వీలు పడదు.
ఎంతమంది?
ఐదు మంది, నువ్వు నేను లలిత ప్రేమరాజు యేసురాజు, ఐదు మంది.
ఐదు మంది ఉండాం.
ఐదు ఐదు మంది
అర్ధ కేజీ కూర, షేర్ అన్నము. ఈ అర్ధ కేజీ కూరకి ఐదు మంది ఎదురు చూస్తారు.
ఎదురు చూసాము ఎలా ఉంటుందో మరి తింటప్పుడు ఎట్లా తిందామో చూద్దామండి. మరి ఆ ఇద్దరు మగ పిల్లలు
ఒకేసారి తింటాము. ఆ పిల్లలు పెద్ద పిల్లలు అయ్యారు కాబట్టి ఎవరంతకు వాళ్ళే వస్తారు. అమ్మ అన్నమే అంటారు, తింటారు.
రారు తొందరగా ఇంటికి
ఒక్క చోట ఒక్కసారి కూర్చొని తిందామంటే వీలు పడ్డం లేదు.
లేదు. ఫస్ట్ సార్ అయితే ఇంకా మా ఆయన నాన్న ఇంట్లో ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ మా ఆయనే తిని చూపించాను.
నేను తిన్ను, కూర తక్కువ ఉండదు. పిల్లలు తినిన తర్వాత మనం తిందాం.
ఆ పిల్లలు ఎదురు చూద్దాం, ఒకవేళ వీలైతే ఖచ్చితంగా ఇద్దరు మగ పిల్లలు ఉన్నా మేము ఇద్దరు కూర్చొని ఖచ్చితంగా అయితే తినేసి చూపిస్తాం. మరి
ఏ తినాల తినాల ఆ పిల్లలు తినిన తర్వాత ఏమంటే కూర ఎక్కువ తక్కువ ఉంటే మనము తినచ్చులే కానీ లేదు ఎవరంతకి ఎవరు తినచ్చు.
ఎవరంతకి ఎవరు తినచ్చు
కాకపోతే పిల్లలు కూడా ఒక చోట పెట్టుకుని కాస్త తినలేము కదా.
ఆయన. మరి
నాకు ఆకలి అవుతుంది అంటాడు, ఏ అంటాడు.
సురేఖ అంత తక్కువ ప్రసాదన్న ఎందుకు తెస్తావు అనొచ్చు, ఎందుకంటే సండే కదా, ఊకైతే ఉండకూడదు, ఖచ్చితంగా మనం తినాల్సిందే సండే, అది ఎంత కానీ
తినాల్సిందే. మన శుక్రవారం నాడు జనవరి కర్రీ, జనవరి కర్రీ కదా, రెండో తారీఖు జనవరి పండగ కర్రీ, శుక్రవారం కర్రీ, ఆ రోజు కూరే.
అదే
మనకి శనివారం రోజు కూడా నిన్ను కూడా కూరే తిన్నాం. నిన్న ఈ టైం అప్పుడు కూరే.
ఎప్పుడు తిన్నా సండే తినాలనిపిస్తుంది అనమాట.
ఇంకా సండే కాబట్టి పగలంతా లేకపోయినా అందుకోసమే లేట్.
అందుకోసం ఎక్కువ ఎక్కువ కాకుండా నేను కాటికి తీసుకొని రాపో అని చెప్పాను. మొత్తానికి ఎంత ఉంటే అంత తీసుకొని రాపో అంటే అర అర్ధ కేజీ ఉంటే అర్ధ కేజీకి తెలు ఎట్లా పంచాలని అదే నా ఇబ్బంది, ఎట్లా పంచాలనేదే నా ఇబ్బంది.
అదే ఇప్పుడు ఎవరికి ఎంత వేయాలనేది కూడా తెలదు అనేది తెలదు ఇప్పుడు.
ఓకే అండి, మరి అప్పుడు జాతర రేపే కదా తేరు.
రేపు తేరు.
మా ఊర్లో యమనూరు తిరునాళ్ళు అబ్బా పెద్దది. ఊరికి నాలుగు జిల్లా నాలుగు పక్కల ఊర్లకి
నాలుగు పల్లెటూరు నాలుగు పక్కల ఉండే పల్లెటూర్ల కల్లా
పల్లెటూర్లకి పెద్ద జాతర.
జాతర యమ్నూరు మడ.
నెల నెల వరకు జాతర. మరి పెద్ద జాతర అనేది కాదకుండా నెల వరకు జాతరే. నెల వరకు నువ్వు ఎప్పుడైనా చేయి జాతర ఉంటుంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి, మేము కానీ వచ్చింది మీ ప్రసాదాన్ని
పోయినసారి జాతరలో నాకు అమ్మ కళ్ళకి కనపడింది మనకి కదా.
ఎనవాల అలవాల అని మళ్ళీ మిస్ మర్చిపోయింది ఇది పాపము.
అదే
మరి చాలా రోజుల తర్వాత లేట్ అయిపోయాంలే మా గౌతమ్ గారికి. ఇది ఏమిటి జీప్ అది స్మూత్ బ స్మూత్
స్మో స్మోక్ స్మోకర్.
అదేదో కొని కారు కొనియాలంటే చాలా రోజుల తర్వాత పోయింది. అప్పుడు పాప మా అమ్మ కళ్ళకు పడింది. నేను కానీ చూడలేదు, ముందుగానే అతను శ్రీకక్క అని పిలిచా. పాపం మరి బాగా పలకరించింది. మరి చూద్దాం బతికింది. మరి జాతరలో ఏ ఊరు కనపడేస్తారో. ఒకవేళ వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, మేము కానీ వచ్చి శ్రీకక్క అని. అంతమందిలో కనపడం లే కదా మామ, కానీ కనపడం ఒకరికొకరు వద్దు.
మరి
నేను మంచి మిస్ అయితేనే అంత పట్టుకోలేము. మొత్తానికి మేము వస్తామో రామో, మా ఆయన అయితే వస్తాడబ్బా, నేనైతే ఆ మంది లేక రాను ఖచ్చితంగా.
చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళి చూసాను దాన్ని జాతరని.
ఆయన చూసినా వస్తానులే, ఖచ్చితంగా వస్తాను. నేనైతే ఆ మంది లేక అంత మంది లేక రాలేను.
సో ఓకే అబ్బా, మరి ఈ రాత్రి సండే స్పెషల్ అయితే నైట్ చేస్తున్నాం మేము. ఎందుకంటే శనివారం కూరే శుక్రవారం కూరే, అందుకోసం పొద్దునైతే తినబుద్ధి కాలేదు. సండే రాత్రి అయితే చికెన్ అదే అరకిలో మాత్రమే తెచ్చినాను. మరి నానే వాళ్ళకి తినబుద్ధి కాదేమో అనక సో ఒక అరకిలో తీసుకొచ్చానే. మరి అరకిలో చికెన్ అవుతానో కాదో అని మరి ఇప్పుడు ఆలోచన చేసినట్లయితే, ఎందుకంటే కర్నూలు సోనా కదా, సో దాన్ని కొంచెం గెలికి
ఖచ్చితంగా చాలా సార్లు లాకున్నాడు వండుతాం మేము. ఎక్కడ తినేదంటే టోరు బియ్యమే కదా, ఎప్పుడో ఒకసారి వండుతాం కాబట్టి కొద్దిగా ఈ బువ్వ అంటే ఒక ముద్ద ఎక్కువ తింటాం అనమాట. పిల్లలు అయితే బయటకు వెళ్ళిపోయినారు. మరి ఆ పిల్లలు వచ్చిన తర్వాత మనం అది అర్ధ కేజీ కూర ఎలా పంచుతారో ఎలా తింటామో ఖచ్చితంగా అయితే మరి చూడండి. ఒకరు వాళ్ళు ఇప్పుడు
ఏ వచ్చిన తర్వాత పెడతాను అందరికీ అయ్యేటట్లు చూడు. సాలకొస్తే నీకు జాలకొస్తుంది, సాలకొస్తే నాకు జాలకొస్తుంది, మరి వేయాల్సిందే కదా మరి.
అంతే ఇంకా పిల్లలకైతే మనస్ఫూర్తి వేయాల్సిందే అంటే. సరే మరి రా
కాకపోతే అవుతానా కాదా అనేది సరేలే. పిల్లలైతే బయట పిలిచాను, పిలుచుకురాప మరి గిట్లా మా ఎన్నోళ్ళ ఇంట్లో కానీ ఉండరేమో.
లేరు చూసేసి లడ్డు
తెచ్చిపెడితే అన్నీ ఇంకా ప్లేట్లు తీసుకురా. రే నువ్వు వాళ్ళ వారా అన్నము. మొత్తానికి వచ్చి ఇంక ఇద్దరు పిల్లలు అయితే వచ్చేసినప్పుడు ఇంక లలిత అయితే ఇంక చర్చి వేయిస్తాలే.
చర్చి పోయి తింటారు.
తింటుంది ఏమో ఒకటి సపరేట్ తింటుంది. రాత్రి తొమ్మిది గంటలు అవుతుంది, అంటే ఇప్పుడు ఎనిమిది అయింది.
ఖచ్చితంగా చర్చి పోయి వచ్చేంత వరకు తినరు.
తొమ్మిది. బూ తింటావా? బూ తింటావా?
రాకాలేమో తిందిరా.
బూ తింటావా నువ్వు? మాతో బూ తిందిరా, రా రా. పోతాడు ఎక్కడ పోతాడు గొర్రెలను.
కలేబ్ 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 కలేబ్.
ఓకే అండి, మరి పిల్లలు అయితే ఇద్దరు వచ్చినారు. పిల్లలు వచ్చిన తర్వాత తిందామని చెప్పినా కదా, మరి వీళ్ళిద్దరు అయితే వచ్చినారు.
హాయ్ చెప్పరా ఒకసారి.
Hi friends.
Right, అది చికెన్ షేర్వా అన్నం.
సూపర్ ఉండదు.
ఉప్పు సరిపోదు కదా.
సరిపోయా.
ఉప్పు అడగాలంటే మా చిన్న అబ్బాయిని అడగాల. ఉప్పు బాగా చేస్తారు కొంతమంది, అట్టే అట్ట సప్పగున్నా నీళ్ళు పోసినా తినేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఇచ్చి వీడైతే బాగా చెప్తాడు, ఇది అట్టుండదంటే అట్లా చెప్తాడు. ఈ అబ్బాయికి టేస్ట్ గురించి బాగా తెలుస్తుంది అనమాట. ఇక నన్ను అందుకే పప్పు అయినా కాయగూర అయినా కూర అయినా ఏదైనా ఫస్ట్ చిన్నోడు తిన్న బువ్వ అంటాను. వీళ్ళు ఎవరన్నా తిని వీళ్ళని అడగను. ఫస్ట్ చిన్నోడు తిన్నా అంటే తినంటే ఇంక అప్పుడు నిన్ను అడిగితే కరెక్ట్గా అన్సన్ పర్సెంట్ కరెక్ట్ చెప్తాడనమాట.
అవును
అయిందమ్మా అంటాడు. కాకుంటే ఆడున్నాను అయ్యలేదు, పప్పు లేక ఉప్పు అయ్యలేదు చూడమా వేయి అంటాడు.
జేమ్స్ బాండ్ వీడు.
జేమ్స్ బాండ్ అనమాట.
అట్లా.
అట్లా అంటే ఏమన్నమాట.
మరి నేను కూడా తింటున్నాను ఆ అన్నము. మా చిన్న అబ్బాయి ఉంచిచ్చిపోయినాడు అన్నము, నేను కూడా అదే ప్లేట్లోనే తింటున్నాను. నాకు కూడా నైట్ ఫుడ్ కదా, ఏం పెద్దగా ఏం తినాలనిపించలేదు. పిల్లలు కూడా అట్లాగే అన్నారు. ఎందుకంటే పిల్లలు పగలాలు అక్కడ పోయి సాయంత్రం పూట తింటారనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా తిన్నారు. నేను కూడా అట్టే సాయంత్రం తినలేకపోయినా ఇంకా రాత్రిపూట ఎక్కువ తినబుద్ధి కాదు. ఇప్పుడైతే ఇంకా ఇది ఇంత ఉండదు, ఇంకా ఇద్దరు మనుషులు తినాల, సురేఖ లలిత. సో ఇంక వాళ్ళే ఇంకా అడ్జస్ట్ అన్ని చేసుకొని తిని అంత తిని సో మొత్తానికి సరిపోయినట్టేలే కదా.
మొత్తానికి వచ్చి అన్నం అయితే చాలా మిగిలింది అప్పగా. ఓ అన్నం అంటే ఆడ తింటారు, తినలేరు. అన్నం మిగిలింది, కూర కూడా సరిపోతుంది. ఏంటంటే పులుసు చేసినందుకు
అడ్జస్ట్మెంట్ అయ్యారు.
కరెక్ట్ టాలీ సరిపోయింది ఇంకా. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనే, బాయ్, గుడ్ నైట్.
నా.